మెదక్ జిల్లా రెండు వేల ఆరు రెండు వేల ఏడు పదవ తరగతి బ్యాచ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిన్న శంకరంపేటలో చదివి ఉన్నత స్థాయికి వెళ్లిన విద్యార్థిని విద్యార్థులు ఎస్ఎల్విఎన్ ఫంక్షన్ హాల్లో చేగుంటలో పదిహేడు సంవత్సరాల తర్వాత ఫ్రెండ్షిప్ డే సందర్భంగా విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించగా ఆనాటి ఉపాధ్యాయులైన రాములు, బాలేష్ గౌడ్, జాన్ వెస్లీ, నర్సింగారావు, దుర్గారెడ్డి, అంజయ్య, దేవాసింగ్, దేవరాజు, వసుంధరాదేవి, ఆదిలక్ష్మి, అరుణలను సమ్మేళనానికి ఆహ్వానించి సన్మానించి మెమెంటోలు అందించారు. వారికి విద్యను బోధించి ఉన్నత శిఖరాలకు పంపిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులు తమ తోటి స్నేహితులతో సంతోషంగా గడిపారు. గడిచిన రోజులు మళ్లీ రావని ఆనాటి తీపి జ్ఞాపకాల్లో గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
గుర్తును మాకు కలిగించినందుకు మీ అందరికీ కూడా మా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ముందు చెప్పారు, ఇదివరకు లాగా పిల్లలు ఇప్పుడు లేరు అన్నారు. అది మీకు ఒకటే చెప్తున్నా, అది తల్లిదండ్రులను బట్టి ఉంటుంది. అది ఒక ఉపాధ్యాయుడి వల్ల కాదు. అది తల్లి తండ్రి పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటారో దాన్ని బట్టే ఉంటుంది. కాలం మారుతుంది, పిల్లలు మారుతున్నారు అంటే అది తల్లిదండ్రుల్లోనే ఉంటుంది. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మీ పిల్లల్ని వాళ్ళ అంటే వాళ్ళని ఒక టీచర్ దండించిన కావాలని దండించారు, ఒకసారి చూసుకొని మీరు వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఆ, పెళ్లి కాని రవి, మ్యారేజ్ చూడమంటావా? ఓకే, చాలా thank you అందరికీ, ధన్యవాదాలు.
మీ పిల్లల్ని చూసుకుని కాబట్టి ఇప్పుడు ఏమి చెప్పే స్థితిలో లోపల లేవు. కానీ టు మెమరైజ్ the things, మన జీవితాల్లో కూడా జరిగిన సంఘటనల్ని మరోసారి జ్ఞాపకం చేసుకుంటానికి ఇక్కడ సమావేశమైనాం. మరి ఈ టీచర్ ప్రొఫెషన్లో నిజంగా చాలా గ్రేటెస్ట్ ప్రొఫెషన్. ఒక తట్టు సమాజంలో తల్లిదండ్రులు పిల్లల్ని ఇస్తుంటే ఆ పిల్లల్ని తీర్చిదిద్దే బాధ్యత ఈ వృత్తి లోపల ఉన్నది. డాక్టర్ కానీ, అడ్వకేట్ కానీ, ఇంజనీర్ కానీ, ఆ టీచర్ కానీ, whatever whosoever may be in the all departments, వాళ్ళను ఫౌండేషన్ వేసి ఒక రూపం ఇచ్చేది జ్ఞానంతో ఈ ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి నేను చాలా గర్విస్తున్నాను ఈ ప్రొఫెషన్ బట్టి. నేను డిగ్రీ కాగానే నాకు సంగారెడ్డి ఎంప్లాయ్మెంట్లో జాబ్ వచ్చింది.
క్లారికల్గా. అక్కడ డిపార్ట్మెంట్ అది ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది ఎట్లా కావాలి అసలు అంటే ఎమ్మెల్యే కూడా అది ఉండదు. ఇంట్లోకి వెళ్ళి బయట పడితే నమస్తలు కొడతారు, మనకు తెలియదు. జాబ్ కాల్ లెటర్స్ వస్తాయని ఇంటికి ఎంబడి పడేది డబ్బులకు ఇది లంచాలు ఇచ్చే డిపార్ట్మెంట్. అరే ఇదేంది, నేను ఎక్కడైనా బయట పోయి ఎవరిదన్నా వచ్చి తీసుకపోతే హోటళ్ళల్లో బిల్ తీసుకునేది కాదు సార్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ అంటే. అరే ఆ తర్వాత ఎవరు వచ్చి తీసుకో బయట వెళ్ళేది కాదు, లోపలనే సాయంత్రం అయిందంటే డ్యూటీకి వెళ్ళి పోయి రూముల్లో ఉండేది. ఒక రోజు అయితే సిద్దిపేట పిల్లలు వచ్చి లంచ్ టైంలో ఫాలో అయ్యి రూమ్ వరకు వచ్చేసారు. వచ్చేసి డబ్బులు పెట్టేసిండ్రు అక్కడ. అరే బాబు నేను స్టూడెంట్, మొన్న జాబ్ వచ్చింది, అయినా ఇదేంటి మా డ్యూటీ మేము చేయాలి, ఇప్పుడు రాగానే మీరే రాస్తాను.
ఫీల్ అవుతున్నాను. ఇక that was my feeling. Okay, ఇక మిమ్మల్ని అందరినీ మీరందరూ వచ్చినాక స్టేజ్ పైకి వచ్చి పరిచయాలు చేసుకున్నారు, అందరూ ఏమేమి పొజిషన్స్ లో ఉన్నారని చెప్పారు. అంటే ఆడపిల్లల సైడ్ నుండి చెప్తా ఉన్నారు ఏమని, నాకు ఇంటర్లోనే పెళ్ళి అయిపోయింది, నాకు పెళ్లి చేసేసారు, so end of my career అని చెప్పి ఇంకా తిరిగి వెళ్ళిపోతున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు. నాకు కూడా ఇంటర్లోనే పెళ్ళయింది, మీకు తెలుసు తెలియదు, కానీ నేను ఇప్పుడు ఇక్కడ నిలబడి మీతో మాట్లాడుతున్నాను. ఎంఎస్సి బిఎడి అంతా అదంతా కూడా ఆఫ్టర్ మ్యారేజే కంప్లీట్ చేసుకున్నాను. మరి నేను ఏ సందర్భంలోనైనా మీకు అప్పుడు చెప్తున్నానో లేదో, కానీ పిల్లలు ఇప్పటికే మీరు ఏం అయిపోలేదు. లైఫ్ అనేది this is not the end point here. మీరు ఓన్లీ ఇప్పుడు థర్టీస్ లోనే ఉన్నారు, ఇంకా still you have your future. మీరు ఇప్పటికైనా ఏం కావాలనుకుంటే అది మీరు సాధించవచ్చు. దానికి లర్నింగ్ అనేది నెవర్ ఎండింగ్, లైఫ్ లాంగ్ మనము లర్నింగ్ చేస్తూనే ఉండొచ్చు. స్కూల్ లైఫ్ అయిపోయింది, కాలేజ్ లైఫ్ అయిపోయింది, సో ఇక్కడనే నేను గీత గీసేసుకొని కూర్చుంటాను, వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేసుకుంటా ఉంటాను. No, never do like that. మీకు చాలా ఉంది ఇంకా నేర్చుకోవాలంటే మనకి లైఫ్ అంతా కూడా సరిపోదు అసలు. Every moment is a learning lesson, learning అని అనుకోవాలి మనము. ప్రతి ఒక్క చోటు నుండి కూడా ఎన్ని తీసుకోవాలో వాటన్నిటిని మనం తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఈ జాబ్ చేస్తున్నాను కదా, నేను ఇక్కడికి వచ్చి చెప్తే బాగుంటుందో బాగుండదో, నేనేం చెప్పుకోదగిన జాబ్ చేస్తలేను అని ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నువ్వే జాబ్ చేసినా సరే, ఎంత చిన్న పని చేసినా సరే, దాన్ని నువ్వు త్రికరణ శుద్ధిగా చేస్తే మనస వాచ కర్మణ ఆ పనిని నువ్వు దైవంగా అనుకొని చేయాలి. ఆ పని ఎలా చేయాలి అంటే, ఆ ఒక పని అని అన్నప్పుడు దానికి వాడే స్పెషలిస్ట్ అని మన పేరు రావాలి అక్కడ. అట్లా అంత బాగా చేయాలన్నమాట మనం. అలా చేసినప్పుడు మనకు చిన్న జాబ్ పెద్ద జాబ్ అనేది ఏమీ ఉండదు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి, లేకపోతే అందరూ ఏదో ఏసీ రూమ్లలో కూర్చొని పని చేయాలంటే సాధ్యం కాదు కదమ్మా. కాబట్టి మనం చేసే పని ఏదైతే ఉందో దాంట్లో మనమే టాప్. ఇంకా శంకరంపేటలో ఫలానా పని అంటే ఓ వాడే చేయాలి అని చెప్పుకునేటట్టుగా చేయాలి మీరందరూ కూడా. ఇంకా తర్వాత కనెక్ట్ అయ్యింది, మీ ప్రోగ్రెస్ మీ డెవలప్మెంట్ అంతా మాకు చెప్తూ ఉంటారని ఆశిస్తున్నాను.